అడిగే ప్రశ్న తెలుసు నాకు దీన్ని కరెక్ట్ ఇలాంటి వరకు నేను ఎప్పుడు మాట్లాడలేదు ఇప్పుడు నేను మాట్లాడుతుంటే ఓపిక వినండి ఓపిక రికార్డ్ చేసుకోరు అసలు బీసీల మీద రేవంత్ కి చూడరు గమ్మత్తు రాష్ట్రం రాష్ట్రం కాదు

అనుమానం ఉంటే బహిరంగ చర్చ పెట్టుంది అన్నిటికీ ఆర్థిక లెక్కలతో పాటు సంపూర్ణంగా వివరించి ఆర్థికంగా బాగా అప్పు గుడతలేదు అనా పైసా ఎవరు ఇస్తలేడు ఎవరినైనా కలవడానికి దొంగలను చూసినట్టు చూస్తారు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను విన్నారు కదా బ్యాక్వర్డ్ క్లాసెస్ని రేవంత్ చాతగాని దద్దమ్మ పాలన కప్పిపుచ్చుకోవడానికి బ్యాక్వర్డ్ క్లాసెస్ తోటి వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ తోటి ఆడుకున్నాడు ఇన్ని రోజులు రెడ్డి నేను ఎన్నడు కులం గురించి మాట్లాడా రెడ్డి అన్నది కులం కాదు నేను గుణం అంటా గ్రామ పంచాయత్ స్థాయికి వెళ్ళి రాష్ట్రాలు నడిపేదాకా సొసైటీలు నడిపేదాకా సోషల్ రిఫార్మ్స్ కానీ సోషల్ వర్క్ కానీ అన్నిట్లో ముందుండే కులం అది దిశానిర్దేశం చేయగలిగిన కులము సమాజానికి సో అది పక్కన పెడతా నైన్టీన్ ఫార్టీ సెవెన్కి వెళ్ళి టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వస్తుంది రేపు ఎనభై ఏళ్ళల్లా నీకు ఒక్క బీసీ దొరకకపోయాను నీ నీ పార్టీకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిని చేసుకోవడానికి నీవు చాతగాని పాలన కప్పిపుచ్చుకోవడానికి నువ్వు చేసిన వాగ్దానాలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు కాబట్టి ఇలా ఏమంటుండండి అక్కడ సూర్యుడు ఇక్కడ గురిసిన ఎలక్షన్ల కంటే ముందు మేము అన్నీ మా వాగ్దానాలు నెరవేరుస్తాం ఆదాయం పుట్టిస్తాం ఇక ఫైనాన్స్ మినిస్టర్ గారైతే అసలు టోటల్గా అయిపోయింది మేము సంపాదించేస్తున్నాం మేము ఇచ్చేస్తున్నాం అన్న దూరంలో మాట్లాడుతున్నాం ఇవన్నీ అయిపోయాక ఎలక్షన్లు కాగానే రేవంత్ మేము బిచ్చపోని నాకు బిచ్చమేస్తలేదు బ్యాంకు నేను పైసలు అడిగితే చెప్పులు ఎత్తుకపోతే ఎత్తుకపోయే టోటల్ లెక్క చూస్తున్నారు నన్ను అని ఇట్లా మాట మార్చు అసలు దానికి దీనికి పొంతనుంది మీ చేసిన వాగ్దానాలకి ఎలక్షన్ల ముందర మీరు మాట్లాడిన మాటలకి ఇప్పటికీ ఏమన్నా పొంతనుందా ఇవన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఒక కారణమైతే కాళేశ్వరం నువ్వు కాళేశ్వరంలో కేసీఆర్ని ఎందుకు లోపలేయలేదు నువ్వు వేసిన కమిటీ కల్వకుంట్ల కుటుంబం దొంగలు కాళేశ్వరం సిర్ఫ్ కమిషన్ కోసమే చేపట్టిందని చెప్తే రిపోర్ట్లో నువ్వు ఎందుకు లోపటేయలేదు నువ్వు ఈ కార్ల కేటీఆర్ని ఎందుకు లోపటేయలేదు నువ్వు ఫోన్ ట్యాపింగ్లో ఒక ఆఫీసర్ని ని లేకపోతే అవునండి నేను ఒకటి అడుత ఈ మన మా కల్వకుంట్ల కవిత గారు రాజీనామా ఇచ్చిందా స్పీకర్ లో ఇచ్చింది కదా ఇప్పటి వరకు యాక్సెప్ట్ అయిందండి ఎందుకు యాక్సెప్ట్ కాలేదు ఏంది దోస్తానా సంతోషరావు నేదో అన్నడినా జీఎస్టీ టానిక్ టానిక్లో జీఎస్టీ స్కామ్ ఉందని అన్నాడు ఈ రేవంత్ హరీష్ పాల వ్యాపారం చేస్తా అన్నాడు మరి అది ఏం పాల వ్యాపారం నాకు అర్థం కాలేదు ఎవరో అసెంబ్లీలు అనవైనా హరీష్ బాల వ్యాపారం చేస్తున్నాయి మరి ఏమైంది ఇవన్నీ కూడా సెటిల్మెంట్లు నువ్వు చేసిన వాగ్దానాలు గుడిసున్నా రైతులు ఖిలాఫ్ ఉన్నారు మహిళలు ఖిలాఫ్ ఉన్నారు యువత కిలాఫ్ ఉన్నది ఎన్ఆర్ఏలు ఖిలాఫ్ ఉన్నారు ఇవన్నీ డైవర్ట్ చేసుకోవడానికి వెనుకబడిన తరగతుల ఆత్మ అభిమానంతో ఆడుకున్న డ్రా ఆడుతున్న డ్రామా ఇది రేవంత్ నేను ఈ వారు మాట్లాడలే బ్రదర్ నీ చాతనైతే చెయ్యి జయలలిత చాతనైంది నీ ప్రభుత్వం నీ పార్టీ ప్రభుత్వం లొంగ తమిళనాడుకి తెచ్చుకున్నది రిజర్వేషన్ నీ నీ పార్టీ ప్రభుత్వంలో లేదా కేంద్రంలో అప్పుడు ఏం పీకిండ్రు ఎవడికో ఎవడి మీద చూపిస్తున్నావు దొంగ నాటకాలు నీ ఉద్దేశానికి చిత్తశుద్ధి ఉంటే వేర్ దెర్ ఇస్ అ విల్ దెర్ ఇస్ అ వే అయలలితకి విల్ ఉండే ఆమె చేసుకుని వచ్చింది నరేంద్ర మోడీకి వెనుకబడిన ఆర్థికంగా వెనుకబడిన అగ్రవర్ణాలకి పది శాతం ఇవ్వాలనుకున్నాడు ఇచ్చిండు చిత్తశుద్ధి ఉంటే చేసుకుంటావు నీకు చిత్తశుద్ధి లేదు నీకు డ్రామాలు చేసేది ఉన్నది నువ్వు చేసిన పనికి పనికిమాల పరిపాలనను కప్పిపుచ్చుకోవడానికి వాగ్దానం నెరవేర్చలేదని అవన్నీ కప్పిపుచ్చుకోవడానికి నువ్వు కల్వకుంట్లతో చేసుకున్న సెటిల్మెంట్లు బయటికి రావద్దని ఆడిన డ్రామా ఇది దీనికి బీసీలు బకరా అవుతున్నారు వాళ్ళ ఆత్మాభిమానంతో ఆడుకున్న తప్ప ఏమీ లేదు ఇది అది కోర్టు తీర్పు నీకు చిత్తశుద్ధి ఉంటే రాజ్యాంగ సవరణ చేయకుండా అవుతుందా అండి అది ఒకరికి ఆ తెలుసు కూడా నేను మీడియా మీద ఒక చిన్న కంప్లైంట్ ఉందండి మీడియా అందరు ఛానల్ అందరు ఆప్తులే నాకు మీ ఓనర్లు అందరూ ఆప్తులే నాలుగు నెలలు బీజేపీ కవితను అరెస్ట్ చేయకపోయాయి దుమ్మెత్తి పోసిరు బీజేపీని మీరు రెండు సంవత్సరాలు కాళేశ్వరం రిపోర్టు నువ్వు కమిటీ ఆ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది కల్వకుంట్లో పచ్చి దొంగలు దగులుబాజులన్నీ ఆ రిపోర్ట్ చూపించింది ఏం చేసినావు మీరు ఎందుకు చూపిస్తలేరండి ఈ కార్ది ఎందుకు చూపిస్తలేరండి అప్పుడు ఎంత ఎంత ఎగిరినరండి మీరు మళ్ళీ కవిత ఏంది కదా లోపలికి ఐదు నెలలు నాలుగైదు నెలలు మరి ఇప్పుడు మీడియా ఛానల్ ఏం చూపిస్తలేరు ఎందుకండి ఏమనుకోకుండా రీ జస్ట్ డౌట్ వచ్చింది అడుగుతున్నా కల్వకుంట్ల కవిత రాజీనామా చేస్తే యాక్సెప్ట్ అయిందండి స్పీకర్ ఫామ్ అంటే చేయలేదా చేయలేదా చేసింది కదా ఏంది దోస్తానా రేవంత్కి కవితకి ఏంది సెటిల్మెంట్లు కేటీఆర్ కేసీఆర్ హరీషు సంతోషరావు లోపల పోకపోవడానికి అది ఇంకా మేము వాగ్దానం చేసినామాసినామా రాష్ట్రపతి మీరు ప్రభుత్వాల్లో ఉన్నప్పుడు రాష్ట్రపతి లేడా ఇది రాజ్యాంగం లేకుండా ఇప్పుడే వచ్చి రాష్ట్రపతి దేశాన్ని థ్యాంక్ యూ ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ ని క్లిక్ చేయండి